అందరూ కూడా మాట్లాడుతుంది ఈ హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన ప్రతి సీటు మీరు అలా గెలిచారు భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది ఎలా సాధ్యపడింది అనేది నేను ఇదే వేదిక పైన ఈరోజు ఇదే ఒకప్పుడు ఈ వేదిక చాలా పెద్దగా అనిపించేది నాకు మన సైజు పెరగడం వల్ల పార్టీ సైజు పెరగడం వల్ల ఈరోజు ఈ వేదిక చాలా చిన్నది అయిపోయింది ఎవరికి ఇదే హాల్ చాలా పెద్దగా అనిపించేది అంటే ఎక్కువ జనం ఉండేవాళ్ళం ఆ రోజు నా యాక్చువల్లీ కిటకెట్లు ఆడిపోయేది చాలా పెద్దగా అనిపించింది కానీ ఈరోజు తక్కువ మంది ఉన్నా కానీ ఇంత చిన్నగా ఉందంటే ఆఫీస్ అనిపించింది అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు సాధించిన విజయం ఈ ఆఫీస్ కూడా సరిపోవట్లేదు ఇది ప్ర ప్రత్యేకంగా మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం అది ఇదే మనం దెబ్బతిన్న మన పరాజయం కానీ మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలుండి ఉంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది మీరు చూశారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు అంటే ఓటమి అంత భయపడద్దు మనిషిని అలాంటిది మనకి ఎంత జనబలం ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి వస్తే ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అలాంటి పార్టీకి నూటికి నూరు శాతం మనం స్ట్రైకింగ్ రేట్తో కొట్టడం చాలా చాలా అద్భుతమైన విషయం ఇరవై ఒకటి ఒకలా చూస్తే పెద్ద నెంబర్ కాకపోవచ్చు నూట డెబ్బై ఐదులో కానీ నూట డెబ్బై ఐదు ఈ రోజున నూట అరవై నాలుగు గెలవడానికి మనం తీసుకున్న ఈ ఇరవై ఒకటే ఒక వెన్నెముగ్గా అయిపోయింది ఈ కూటమి విజయానికి మామూలు విజయం కాదు ఇది బయట మనం సభల్లో ఎక్కువ మనం ఊదరగొట్టుకోలేం కానీ ఒకసారి మనం సాధించిన విజయం కూడా చెప్పడం చాలా అవసరం ఏదైనా వ్యక్తిగతంగా నేను చాలా సందర్భాలు కొన్ని సినిమాలు ఏదైనా చేసినా కానీ నేను ఇప్పటికే మాట్లాడిన కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజల రోడ్ల మీదకి వస్తారు మనం చూసే ఎంత నలిగిపోయామో మనందరం ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా రోడ్డు మీదకి రావాలంటే భయ భయపడిన సంవత్సరాలు ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికి ఏదైనా మాట్లాడే ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం పచ్చి బూతులు తిట్టేయడం ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద నేను చూడకుండా భయపెట్టేయడం క్యారెక్టర్ శాసినేషన్ కేసులు సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుడిని బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సిడిదే ఆఫీసులో ఆయన మీద పాస్తవికంగా ఆయన కొట్టించిన తీరు నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టి యాభై మూడు యాభై నాలుగు రోజులు అలాంటి భయభ్రాంతులు చేసిన ప్రభుత్వం రోడ్డు మీదకి ఒక నోరు తెరిచి మాట్లాడాలంటే భయం అడ్డగోలు ఇసుక దోపిడీలు ఇలాంటి నేపథ్యంలో ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుద్దెన్నుగా నిలబడింది జనసేన పార్టీ రోడ్ల మీదకి రావాలంటే భయం వచ్చింది రోజున మనకి నూటికి నూరు శాతం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఐదు కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం మనం డబ్బలు తిన్నాం మనందరం మన ఎవరు ఇక్కడ ఉన్న వేదికపైన వీళ్ళు ఉంటే మన గెలిచిన ఉంటే పోటీ మీకు అన్ని స్థానాల్లో బలం ఇచ్చిన మన జన